హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చికెన్ చాలా రకాలుగా మనం చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి పీసులు చాలా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈసారి నేను ఫంక్షన్ స్టైల్లో చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేను 300 గ్రాములు చికెన్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి రెడీ చేసి పెట్టాను. ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు నేను పొడి చేసి రెడీ చేసుకున్నాను. మీరు పౌడర్ వేసేలా ఉంటే వేసేయచ్చు. చికెన్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. 1 స్పూన్ గరం మసాలా వేసాను. కొంచెం పసుపు, 1 స్పూన్ కారం, ధనియాలు జీలకర్ర పౌడర్ చేశాను కదండి, అది వేసి మొత్తం కలిపేశాను. ఇది కలిపి ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుందాం. 1 కిలో చికెన్కి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా వేయకూడదు. కళాయిలో ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసేయండి. డీప్ ఫ్రై చేసేసుకుంటే చాలా గట్టిగా బాగుంటుంది. అలాగని ఎక్కువ వేగిపోకూడదు, 50% వేగితే సరిపోతుంది. చికెన్ పీస్ కొంచెం వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేయిస్తే గట్టిగా అయిపోతుంది కదా, జాగ్రత్తగా వేయించండి. చూసారు కదా, ఇలా వేసి అలా తీసేసాను నేను. ఒక 2-3 నిమిషాలు మాత్రమే ఉంచాను. ఇప్పుడు వేయించిన ఆయిల్నే తీసుకున్నానండి నేను. మరలా నేను కట్ చేసిన ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసాను. ఒక 3 ఉల్లిపాయలు వేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేయించండి. ఇది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగనివ్వండి. ఇవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించి, ఇందాక మనం వేసుకున్నాం కదండి సాల్టు, కారం, గరం మసాలా. ఇక్కడ మీకు నచ్చితే చిన్న కప్పుతో పెరుగు వేసుకోండి, ఒక 50 గ్రాములు ఉండేటట్లుగా. నేనైతే వేయడం లేదు. అవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసేయండి. కారం మీకు తగినంత వేసుకోండి. ఈ వేయించిన చికెన్ ముక్కలన్నీ దీనిలో వేసేసి కాసేపు మూత పెట్టండి. ఇది ఒక 8 నిమిషాలైనా ఉడకాలండి. ఇందాక మనం సగమే కదా ఉడికించాం, మిగతా సగం ఇప్పుడు ఉడుకుతుంది. ఆ వాటర్ చూసారు కదా ఎలా వస్తుందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచండి. టైం పడుతుందండి ఇది ఉడకడానికి.
ముక్క అయితే అసలు చెదరకుండా చక్కగా ఉడికిపోతుంది. మీకు బాగా ఫ్రై కావాలనుకుంటే దగ్గరికి అయ్యే వరకు వేయించండి. లేదా ఇగురు కావాలి అనుకుంటే ఇది ఆయిల్ పైకి తేలిన తర్వాత చికెన్ ముక్క ఉడికిందా లేదా చూసుకోండి. ఉప్పు కారం అన్నీ తగినంత సరిపోయా లేదో చూసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. నచ్చిందా అండి మరి నా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.